అందరికీ నమస్తే అండి. డబుల్ బెడ్రూమ్ సంబంధించిన కీస్ గురించి కానివ్వండి, అలాగే ఈ గృహప్రవేశాల గురించి కానివ్వండి, చాలామంది కామెంట్ చేస్తున్నారు అనమాట. ఈరోజు నిజాంపేటకి అయితే రావడం అయితే జరిగింది. ఈ నిజాంపేటలో దాదాపుగా 1500 చిల్లర అయితే ఇక్కడ ఇల్లులు అయితే కట్టడం అయితే జరిగింది. ఆల్మోస్ట్ ఇక్కడ కీస్ అనేది ఇస్తున్నారు. మీకు ఎవరికైనా సరే ఈ నిజాంపేటలో ఇల్లు అనేది వస్తే మాత్రం మీకు ఇచ్చిన పట్టా చూపించి ఇక్కడ కీస్ అయితే తీసుకోవచ్చు అనమాట. ఇక్కడ సమాచారం అయితే ఇది. అలాగే ఇక్కడ గృహప్రవేశానికి అయితే కొంచెం టైం పట్టే అవకాశం అయితే ఉందన్నమాట. ఎందుకంటే ఇక్కడ ఇల్లులు అనేది కంప్లీట్ అయ్యాయి, కానీ ఇక్కడ వాటర్ ఫెసిలిటీ అలాగే కరెంట్ ఫెసిలిటీ అనేది ఆ పనులు అనేది జరుగుతున్నాయి అనమాట. నాకు తెలిసినంత వరకు ఒక నెల 2 నెలలు అయితే పట్టే అవకాశం అయితే ఉందన్నమాట. ప్రస్తుతానికైతే కీస్ అనేది ఇస్తున్నారు. మీకు ఎవరికైనా సరే ఇక్కడ నిజాంపేటలో ఇల్లు అనేది వస్తే మాత్రం కీస్ అనేది తీసుకోండి.
నిజాంపేటలో దాదాపు డబుల్ బెడ్రూమ్లు వచ్చేసి 1500 చిల్లర అయితే ఇక్కడ కట్టారండి. ఆ మెయిన్ రోడ్డుకు పక్కనే కట్టడం అయితే జరిగింది. చాలా అద్భుతంగా అయితే కట్టారు. కానీ కట్టి కూడా చాలా సంవత్సరాలు అవుతుండటంతో కొంచెం నాకు తెలిసినంత వరకు కొంచెం పాత పాత ఇప్పుడిప్పుడే పడుతున్నాయి అన్నమాట. అసలు గవర్నమెంట్ ఎంత తొందరగా దీన్ని పట్టించుకొని అంత తొందరగా లబ్ధిదారులకు ఇస్తే బాగుంటుందని నేను అనుకుంటున్నాను. అలాగే ఇక్కడ కీస్ అనేది ఇస్తున్నారు. నేను ఇంత ముందు కూడా వీడియోలో మీకు చెప్పడం అయితే జరిగింది. ఇక్కడ కీస్ అనేది ఎవరైనా సరే తీసుకోకపోతే మాత్రం నిజాంపేటలో కీస్ అనేది ఇస్తున్నారు. అది కూడా ఈ నెల 20వ తారీఖు వరకే ఇక్కడ ఇస్తామని వీరు చెప్తున్నారు. దీని తర్వాత కూడా మీరు కీస్ అనేది తీసుకోవాలంటే మాత్రం ఒక 10-15 రోజులు మళ్ళీ ఆగాల్సి వస్తుందన్నమాట. చాలా మంది ఏమనుకుంటున్నారంటే కీస్ అనేది వీరే ప్రొవైడ్ చేస్తున్నారని చాలా మంది కూడా ఎంటీగా అనేది ఇక్కడ రావడం అయితే జరుగుతుందండి. కాకపోతే నేను చెప్పేది ఏంటంటే కీస్ అనేది ఇక్కడ వీరు ఇవ్వడం అయితే లేదనమాట. మీరే పట్టా తీసుకొని ఇక్కడికి డబుల్ బెడ్రూమ్ దగ్గరికి వచ్చేటప్పుడు తాళం చేతులు అయితే తెచ్చుకోండి మీ సొంతంగా. ఎందుకంటే ఇక్కడ వీరు కీస్ అనేది ఇస్తలేరనమాట. ఓన్లీ టోకెన్ సిస్టంలో అయితే మీరే తాళాలు వేసుకోవాలని వీరు ఇక్కడ చెప్పడం అయితే జరుగుతుంది. కాబట్టి ఎవరైనా సరే నిజాంపేట అలాగే బాచుపల్లి సైడ్ వచ్చేటప్పుడు మాత్రం తాళం చేతుల గురించి వచ్చేటప్పుడు మాత్రం మీరే సొంతంగా తాళం తీసుకొని రండి. ఎందుకంటే ఇక్కడ నియర్ బైలలో కూడా తాళం చేతులు అమ్మే షాపులు అనేది లేవండి. అందుకనే మీరు కీస్ అనేది తీసుకొని వచ్చేటప్పుడు సొంతంగా మీరే తాళం చేతులు అనేది కొనుక్కొని తాళాలు అనేది కొనుక్కొని రండి. ఎందుకంటే ఇక్కడ మేము వచ్చినప్పుడు చాలా మంది ఇబ్బంది పడుతున్నారు అనమాట. చాలా మంది అనుకుంటున్నారంటే తాళం చేతులు ఇక్కడే ఇస్తారు అన్న ఉద్దేశంలో అయితే వారు ఎంటీగా వచ్చి ఇక్కడ వారు చాలా ఇబ్బందులు అయితే పడుతున్నారు, ఇక్కడ తాళం చేతులు తీసుకునే షాపులు లేక. అందుకనే ఎవరైనా సరే తాళం చేతులు ఒకవేళ వచ్చేటప్పుడు ఒకవేళ మాత్రం మీరు తాళం చేతులు సొంతంగా తెచ్చుకోండి. అలాగే గృహప్రవేశం గురించి చాలా మంది అప్డేట్ ఉంటే చెప్పండి అంటున్నారు. మేము ఇక్కడ వీరిని అడిగి తెలుసుకోవడం అయితే జరిగిందండి. ఇక్కడ ఇల్లులు అయితే పూర్తయ్యాయి కానీ మిగిలిన పనులు అనేది పూర్తి కాలేదన్నమాట. ఇక్కడ గృహప్రవేశానికి మాత్రం ఒక 2 నెలలు పట్టే అవకాశం అయితే ఉందన్నమాట. ఎందుకంటే ఈ డ్రైనేజీ పని, కరెంటు పని, ఈ మన వాటర్ పని ఇవన్నీ కంప్లీట్ అయ్యే లోపల 2 నెలలు పడుతుందని ఇక్కడ వారైతే చెప్తున్నారు. ఏదైనా సరే కానీ ఒకవేళ తాళం చేతుల గురించి వచ్చేటప్పుడు తాళం చేతులు తీసుకోండి. అలాగే గృహప్రవేశం మాత్రం 2 నెలల తర్వాతే ఉంటుంది. అలాగే సరే డబుల్ బెడ్రూమ్ గురించి ఎలాంటి అప్డేట్ గురించి అయినా సరే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.